Arogyamasthu YouTube channel చూస్తున్న వీక్షకులకందరికీ నా హృదయపూర్వక నమస్సులు. నేడు మా చెల్లెమ్మల కోసం తీసుకొచ్చింది ముఖ వర్చస్ పెరగడానికి, చర్మ సౌందర్యం పెరగడానికి, ఫేస్లో గ్లో రావాలి, మళ్ళీ స్కిన్లో కూడా గ్లో రావాలి. దానికి సహజ సిద్ధమైన పదార్థాలతో మనము ఎలాంటి కెమికల్ లేకుండా నేచురల్గా మనం తయారు చేసుకుందాం. దీనికి కావాల్సినది ఉసిరి పొడి ఆమ్లా పౌడర్ వచ్చి ఒక చెంచా, నిమ్మరసం వచ్చి ఒక చెంచా, ఆరెంజ్ తొక్కుల పొడి ఆరెంజ్ పీల్ పౌడర్ వచ్చి ఒక చెంచా, నీమ్ ఆయిల్ వేప నూనె ఒక స్పూన్. వేప నూనె దొరక్కపోతే కూడా బండి నడిపించవచ్చు. వేప నూనె వేస్తే దానివల్ల స్కిన్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా కూడా తగ్గిపోతాయండి. ఓకే, వేప నూనె ఉంటే ప్రయత్నించండి, లేదంటే కూడా లేకపోయినా కూడా ఫార్ములా మిగతా వాటర్తో నడిపించవచ్చు. రోజ్ వాటర్ వచ్చి ఒక స్పూన్, మంచి గంధము శాండిల్వుడ్ పౌడర్ ఒక స్పూన్, శాండిల్వుడ్ పౌడర్ ఒక స్పూన్, నీమ్ ఆయిల్ వచ్చి ఒక స్పూన్, రోజ్ వాటర్ ఒక స్పూన్ తగినంత. అది ఫేస్ చేసుకోవడానికి మీరు తగినంత ఎంత పడుతుందో చూసుకోండి. ఆరెంజ్ తొక్కల పొడి ఫ్రెష్గా మీకు దొరికిన పచ్చివి కూడా వేసుకోవచ్చు, లేదా ఎండబెట్టిన వాటి తొక్కు కూడా వేసుకోవచ్చు. ఉసిరి పొడి ఒక స్పూన్, నిమ్మరసము ఒక స్పూన్. నిమ్మరసము చూసుకోండి, కొందరు కొందరికి సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళకు కొందరికి ప్రాబ్లం అవుతుంది. అలాంటి వాళ్ళు నిమ్మరసం తగ్గించేసుకోండి, లేదంటే మీకు పడడం లేదంటే నిమ్మరసం వాడకండి. చూసుకోవాలండి, అందరి స్కిన్ ఒకే విధంగా ఉండదు. ఓకే, ఉసిరిపొడి, నిమ్మరసము, రోజ్ వాటర్ మరియు నీమ్ ఆయిల్, శాండిల్వుడ్ పౌడర్ ఇవన్నీ కలిపేసుకొని ప్యాక్ ప్యాక్ లాగా తయారు చేసుకొని ముఖానికి అప్లై చేసుకోండి. మీరు ముఖానికి అప్లై చేసుకొని చేతులు కూడా ఏమైనా ఇక్కడ ఈ భాగంలో కూడా ప్రాబ్లం ఉంటే ఇక్కడ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని ఒక ముప్పై నలభై నిమిషాలు ఆగిన తర్వాత కడిగేసుకోండి. ఇలా రోజు కూడా ప్యాక్ చేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏం లేదు. రోజు వాడుకోండి, లేదా డే డే ఆఫ్టర్ డే వాడుకోండి. ఇలా మీరు కానీ కొద్ది రోజులు వాడుతూ ఉండి లోపలికి బ్లడ్ ప్యూరిఫై కావడానికి, గ్లో రావడానికి క్యారెట్, బీట్రూట్, ఆరెంజ్, యాపిల్ కానీ టమాటా కానీ కలిపి కాంబినేషన్లో మార్నింగ్ టైంలో జ్యూస్ కూడా ఇంటర్నల్గా తాగండి. ఇప్పుడు ఈ ప్యాక్ కూడా వేయండి. దీనివల్ల మీ ముఖము మంచి గ్లో వస్తుంది. ఎలాంటి క్రీములు వాడి మీ ఫేస్ను ఖరాబ్ చేసుకోకండి. అవన్నీ కూడా మొత్తం రోమరంధ్రాలన్నీ క్లోజ్ చేస్తాయి. ఊరికైనా మేకప్ వేసినా కూడా స్కిన్ ఖరాబ్ అవుతుంది. దయచేసి మేకప్లో కూడా ఏదో ఫంక్షన్స్లో ఉంటే వేయగానే డైలీ మాత్రం చేయకండి. ఓకే, మీరు తయారు చేసుకొని ఎలా ఉంది ఏమిటి మీరు దయచేసి తెలిపితే ఇతరులకు కూడా మీరు కామెంట్ చేస్తే వేరే వాళ్ళు స్ఫూర్తి కలిగి వాళ్ళు కూడా ప్రారంభిస్తారు. చేసుకొని మీరు ఫీడ్బ్యాక్ని తెలియజేసండి.